Hi friends, welcome to my channel SR local vlogs. భయ ఎగ్జాక్ట్గా అయితే టిప్పు సుల్తాన్ కాంప్లెక్స్లో అయితే ఉన్నా, టిప్పు సుల్తాన్ గ్రౌండ్లో అయితే ఉన్నాను. మనకు తెలుసు కదా, ఇంతకు ముందు ఇక్కడ ఎగ్జిబిషన్ వేసినారు, టైటానిక్ ఎగ్జిబిషన్. దాని తర్వాత అంతకుముందు డీజే లండన్ బ్రిడ్జ్ ఎగ్జిబిషన్ వేసినారు. అరాచకము సూపర్ డూపర్ హిట్. సేమ్ అదే లొకేషన్లో ఇప్పుడు గీతా సర్కస్ అయితే ఓపెన్ అవ్వబోతుంది భయ. ఎగ్జాక్ట్గా అయితే 20 డిసెంబర్ అంటే రేపు శనివారం రోజునైతే ఓపెనింగ్ సాయంత్రం 7:30కు ఉంది భయ. సర్కస్ మదనపల్లికి చాలా అరుదు భయ. ఇందులో మీరు వింత విచిత్రమైన విన్యాసాలు, ధైర్య సాహసాలతో కూడుకున్నవి చాలా చేస్తా అంటారు స్టంట్స్ అవన్నీ కూడా మీరు ప్రత్యక్షంగా మీరు చూడొచ్చు అనమాట, వితౌట్ ఎనీ గ్రాఫిక్స్. మనకు సర్కస్ ఎప్పుడు రాలేదు భయ, ఎగ్జిబిషన్స్ అయితే వస్తూ ఉంటాయి కానీ సర్కస్ అనేది very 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 rare. So అందుకోసం అనేసి పబ్లిక్ ఎవరైనా ఉంటే, సర్కస్ చూడని వాళ్ళు ఉంటే మీరు ఇక్కడ వచ్చేసి వీక్షించవచ్చు. రేపు ఒక రోజు మాత్రం 7:30కి ఓపెనింగ్ ఉంటుంది. దాని తర్వాత మన్నాడు నుంచి ఆ సండే నుంచి మనకు 3 షోస్ ఉంటాయి భయ్య. సో ఇది సర్కస్ కి సంబంధించిన మెయిన్ ఎంట్రన్స్ భయ్య ఇది. సో మీరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ పైన ఏమేమైతే ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళు లోపల మనకు చూపిస్తారు. జోకర్తో కూడుకున్న కామెడీస్ ఉంటాయి. ఇక్కడ చూడండి స్టంట్స్ ఉంటాయి, బైక్ స్టంట్స్ ఉంటాయి, నిప్పుతో చలగాటం ఉంటుంది. ఇక్కడ చూసినారా సర్కస్ జోకర్ కామెడీ అయితే భయంకరంగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు భయ్య. ఇంకా దీనికి సంబంధించింది ఇక్కడ చూసుకున్నట్లయితే రోజుకు 3 ఆటలు, షో టైమింగ్స్. దీంట్లో కూడా మనకు థియేటర్లో క్లాసులు ఎలా ఉంటాయో ఫస్ట్ క్లాసు, సెకండ్ క్లాసు అట్లా అట్లా ఉన్నాయి అన్నమాట. సో ఎవ్రీ షో మనకు 90 మినిట్స్ అయితే ఉండబోతుంది భయ్య. టికెట్స్ అయితే 200, 150 ఉంటుంది. 3 ఇయర్స్ పైన ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అయితే మనకు టికెట్ తీసుకోవాల్సిందే. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. టెంట్లు గింట్లు అన్నీ పడతా ఉంటాయి. భారీగా భారీగా అయితే వర్క్ జరుగుతూ ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు మణిపూర్ కళాకారులతో అన్నమాట. పట్టణంలో మొట్టమొదటిసారిగా ఈ గీతా సర్కస్ అయితే రాబోతుంది. కేవలం 20 రోజులు మాత్రమే ఉంటుందంట. చూసుకోండి మరి. ఇక్కడంతా టెంట్లు గింట్లు వేసినారు. ఇక్కడంతా ఇప్పుడు నేను నిలబడుకున్న చోట సీటింగ్ వేస్తారు. సో గీతా సర్కస్ అయితే ఇలా ఉండబోతుంది. ఓహో ఓహో, వావ్, అమేజింగ్, జింగ్ జింగ్, అమేజింగ్, జింగ్ జింగ్. సో సీటింగ్ కెపాసిటీ వేస్తారు. ఇక్కడ లోపల ఇక్కడ ఏదైతే ఉందో సెంటర్లో ప్లేస్, ఇక్కడే ఈ విన్యాసాలు అన్నీ జరుగుతాయి భయ. ఇక్కడే విన్యాసాలు జరుగుతాయి. కలర్ఫుల్గా ఉంది కదా సర్కస్ అంటే. ఇదిగో ఈ కలర్స్ కనిపిస్తే సర్కస్ ఇదే భయ. ఈ గ్రౌండ్ ఇది సెంటర్ భయ. నేను కరెక్ట్గా సెంటర్లో అయితే నిలబడుకున్నాను. గీతా సర్కస్ సెంటర్లో అయితే నిలబడుకున్నాను భయ. ఈ సెంటర్ నేను ఎక్కడైతే నిలబడుకున్నానో ఇక్కడే విన్యాసాలు అన్నీ జరుగుతాయి. కామెడీ జరుగుతుంది, విన్యాసాలు కానీ అంతా ఇక్కడే షో మొత్తం ఇక్కడే జరుగుతుంది. ఈ సెంటర్లోనే జరుగుతుంది. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ బార్డర్ లైన్ కూడా వేసినారు. ఇంకా వర్క్ అయితే జరుగుతుంది ప్రస్తుతానికి. రేపటికల్లా కంప్లీట్ అయిపోతుంది.
ఈరోజు నైట్ కల్లా కంప్లీట్ అయిపోతుంది. రేపు సాయంత్రము 7:30కి అయితే first opening, first show start అయిపోతుంది. సో సండే నుంచి ఫుల్ టైం అవైలబిలిటీలో ఉంటుంది. మనకి ఎగ్జిబిషన్ చూసుకుంటే ఓన్లీ ఈవినింగ్ మాత్రమే ఉంటుంది, 5:30కి అట్లా. కానీ ఇది అలా కాదు, సర్కస్ 3 షోస్ ఉంటాయి, ఆఫ్టర్నూను, సాయంత్రము, మళ్ళీ నైట్. మీకు నచ్చిన షోకి వచ్చేయచ్చు భయ. హ్యాపీగా పిల్లల్ని తీసుకొని వచ్చి సరదాగా అయితే ఎంజాయ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇక్కడ జోకర్లు చేసే కామెడీ పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు చిన్నపిల్లలు. ఇది వాళ్ళు వీళ్ళని కాదు, ఫ్యామిలీస్, పిల్లలు అందరూ వచ్చి చూసి హ్యాపీగా ఎంజాయ్ చేసి కడుపుబ్బ నవ్వుకుంటా వెళ్ళిపోవచ్చు. అండ్ కళ్ళు చెదిరే విన్యాసాలు కూడా చూసుకొని పోవచ్చు భయ. అది సర్కస్ యొక్క గొప్పతనము భయ. చాలా కష్టపడతారు ఇక్కడ ఇందులో సర్కస్లో కళాకారులు అందరూ చాలా హార్డ్ వర్క్ చేస్తారు. సో అది భయ, మదనపల్లిలో అయితే గీతా సర్కస్ అయితే వచ్చేసింది. సో ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వచ్చి చూసేయండి భయ. ఇట్లాంటి సర్కస్లు మనకు వెరీ రేర్, అందుకే ప్రతి ఒక్కరు కూడా చూడాలని నేనైతే కోరుకుంటున్నాను భయ. ఓకేనా, వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను భయ. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందరకు వస్తా. అప్పటి వరకు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.